పుట్టినప్పటి నుండి 2 వారాల వరకు ఉన్న శిశువును నవజాత శిశువు అని అంటారు. శైశవ దశ 2 వారాల నుండి 2 సంవత్సరముల వరకు ఉంటుంది. పూర్వ బాల్య దశ 3 సంవత్సరముల నుండి 5 సంవత్సరముల వరకు ఉంటుంది. ఉత్తర బాల్య దశ 6 సంవత్సరముల నుంచి 10 సంవత్సరముల వరకు. యవ్వన ఆరంభ దశ 11 సంవత్సరముల నుండి 12 సంవత్సరముల వరకు. పూర్వ కౌమార దశ 13 సంవత్సరముల నుండి 17 సంవత్సరముల వరకు. ఉత్తర కౌమార దశ 18 సంవత్సరముల నుండి 21 సంవత్సరముల వరకు. వయోజన దశ 21 సంవత్సరముల నుండి 40 సంవత్సరముల వరకు. మధ్య వయస్సు 41 సంవత్సరముల నుండి 60 సంవత్సరముల వరకు. వృద్ధాప్యం 60 సంవత్సరముల పైబడిన తరువాత నుంచి వృద్ధాప్యంగా చెప్పవచ్చు. శిశువు పుట్టినప్పుడు 18 నుండి 20 అంగుళముల పొడవు, 6 నుండి 8 పౌండ్ల బరువు కలిగి ఉంటారు. ఒక పౌండు అంటే 0.454 కేజీలు. సాధారణంగా ఎక్కువ మంది పిల్లలు 20 అంగుళముల పొడవు, 3 నుంచి 3.5 కేజీల బరువు ఉంటారు. మానవ ఎదుగుదలకు అత్యంత ముఖ్యమైన హార్మోన్లు పిట్యూటరీ గ్లాండ్ ద్వారా విడుదల అవుతాయి. ఇది హైపోథాలమస్ సమీపంలో ఉంటుంది. మూర్తిమత్వ వికాసంలో బాల్య అనుభవాలు ప్రముఖ పాత్ర వహిస్తాయని మొదటిసారిగా రాయ్ అనే సైకాలజిస్టు వ్యాఖ్యానించారు. నడక ప్రారంభమయ్యే దశలోని శిశువుని టాడ్లర్గా వ్యవహరిస్తారు. మొదటి సంవత్సరం బరువు, రెండవ సంవత్సరం ఎత్తు యొక్క పెరుగుదల చూపును. రెండవ నెల నుంచి రంగులలో తేడాలు గుర్తించడం, వినికిడి జ్ఞానం ప్రారంభం అవుతాయి. అలాగే స్పర్శ, గ్రహణ జ్ఞానేంద్రియాలు బాగా పనిచేస్తాయి, వికసిస్తాయి. మొదట వికాసం చెందే జ్ఞానేంద్రియ సామర్థ్యం స్పర్శ. పుట్టే సమయానికి అత్యల్పంగా అభివృద్ధి చెందిన జ్ఞానేంద్రియం సామర్థ్యం దృష్టి. 6 నుంచి 8 నెలల వయసులో కింది దవడపై కొరికే పన్ను ఒక సంవత్సరంలో 4 నుంచి 6 దంతాలు, రెండవ సంవత్సరంలో 8 నుంచి 8 దంతాలు ఏర్పడతాయి. సాంఘిక వికాసం కుటుంబానికి మాత్రమే పరిమితం. శైశవ దశ భావన వికాసానికి పునాది. సృజనాత్మకత ప్రారంభం అవుతుంది. నార్సిజం అనే లక్షణం ఉంటుంది. నార్సిజం అంటే గర్వం. గర్వం అనేటటువంటి లక్షణం శైశవ దశలో పిల్లల్లో మనం చూస్తాం. శైశవ దశ చివరి నాటికి శిశువు చేయగలిగిన పనులు: నడవటం, మాట్లాడడం, తల్లిపాలకు ప్రత్యామ్నాయంగా ఘన ఆహారం తీసుకోవడం, తగిన మానసిక స్థిరత్వం పొందడం, విసర్జన క్రియ మీద నియంత్రణ సాధించడం.
3 సంవత్సరముల నుంచి 5 సంవత్సరముల వయసు వరకు పూర్వ బాల్య దశ. శైశవ దశ అయిపోయింది, ఇప్పుడు పూర్వ బాల్య దశ. అభ్యాసనకు సంసిద్ధమయ్యే వయస్సు. నర్సరీ పాఠశాలకు వెళ్తాడు. ఈ నర్సరీలోనే కిండర్ గార్డెన్స్ అని చెప్పేసి మాంటేసరీ స్కూల్స్ అని కూడా అంటారు. 2020 NPE national policy of education, దీనినే NEP అని కూడా అంటారు, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అని. 2020 ప్రకారం 5+3+3+4 నిర్మాణంలో మొదటి దశ పూర్వ బాల్య దశ విద్యకు సంబంధించింది. National educational policy or NPE 5+3+3+4 అని చెప్పింది. అంటే కిండర్ గార్డెను, తర్వాత UKG, LKG, 1, 2 classes, తర్వాత 3, 4, 5 classes, 6, 7, 8 classes, 9, 10, 11, 12 classes. ఇందులో కిండర్ గార్డెన్కి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చింది NPE 2020. పూర్వ బాల్య దశలో శిశువు అన్ని వస్తువులను పగలగొట్టి పరిశీలిస్తాడు. పిల్లలు పెద్దలను చాలా ప్రశ్నలు వేస్తారు. పాస్ట్ టెన్స్ని ఉపయోగించటం నేర్చుకుంటారు. అంటే ఆ క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు, ఎందుకు అలా అయ్యింది, ఎందుకు ఇలా, ఎందుకని. ఈ దశలో పిల్లలకు బొమ్మలు చూపిస్తూ కథలు చెప్పవచ్చును. పిల్లల శరీరం చతురస్రాకారం నుంచి చిన్నగా దీర్ఘచతురస్రాకారంలో సన్నగా పొడవుగా మారును. పిల్లలు ఫస్ట్లో గుండ్రంగా ఉంటారు, తర్వాత పొడవుగా చక్కగా తయారవడం ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. స్థూలకాయం, మధ్యకాయం, లంబాకృతి వంటి నిర్మాణాలు ఈ వయసులో కనబడతాయి. పూర్వ బాల్య దశలో ఈ విధమైనటువంటి ఆకృతులు, పిల్లల ఆకృతులు కనపడడం స్టార్ట్ అవుతుంది. పూర్వ బాల్య దశలో పిల్లలు సంవత్సరానికి సగటున 3 అంగుళాల పొడవు, దాదాపు 2 కిలోల బరువు పెరుగుతారు. జన్మించినప్పుడు 52 సెంటీమీటర్లు ఉంటే 5-6 సంవత్సరాలలో 106 సెంటీమీటర్ల వరకు ఉంటారు. అంటే రెట్టింపుగా పెరుగుతారు. పూర్వ బాల్య దశలో శరీర అవయవాలు సరి అయిన అనుపాతంలో పెరుగుతాయి. ఎముకలు గట్టిపడతాయి. కండరాల నియంత్రణ అధికంగా అవుతుంది. శిశువు తన పనులు తాను చేసుకోగలుగుతాడు. ఆహారం తీసుకోవటం, బట్టలు వేసుకోవటం. పూర్వ బాల్య దశలో చలనాత్మక నైపుణ్యాలు నేర్చుకునుటకు అనువైన దశ. ఎందుకంటే ఎముకలు మెత్తగా ఉంటాయి, సంతోషానికి లోనవుతాయి. అంటే ఆ ఎముకలు కూడా రిలాక్స్ అవుతాయన్నమాట. అతడు చేసేటటువంటి పనులకి, కింద పడ్డం, లేవటం అలాంటి చేసే పనులకి సాహస ప్రియులుగా ఉంటారు. ఈ సమయంలో పిల్లలకు అథ్లెటిక్స్ నేర్పించవచ్చు.
సూక్ష్మ కండరాలు, వీటి నైపుణ్యంతో రాయటం, బొమ్మలు గీయటం ఎట్సెట్రా పనులు చేస్తారు. స్థూల కండర నైపుణ్యాలతో కుందటం, స్కిప్పింగ్ చేయటం, స్కేటింగ్ చేయటం, నాట్యం చేయటం మొదలైనవి చేయించవచ్చు. హస్త నైపుణ్యాలు చేతితో అన్నం తినటం, తల దువ్వుకోవటం, షర్టు బటన్స్ పెట్టుకోవటం చేయించవచ్చు. కాలి నైపుణ్యాలు 3 చక్రాల బండిని తొక్కించవచ్చు. పూర్వ బాల్య దశను గాయాల పరంగా ప్రమాద వయస్సు అంటారు. ఎక్కువగా ఈ పనులు చేయడం వల్ల కింద పడిపోతూ ఉంటాడు కాబట్టి పిల్లవాడు, ఇది ప్రమాదాల వయస్సు అని చెప్పవచ్చును పూర్వ బాల్య దశను. హఠం చేసే వయస్సు పూర్వ బాల్య వయస్సు. ఇందువలన శిశువుపై ఇతరుల ఆకర్షణ తగ్గిపోతుంది. దీనిని సమస్యాత్మక దశగా చెప్పవచ్చు. పూర్వ బాల్య దశలో పిల్లలకు అసూయ ఎక్కువగా కనిపిస్తుంది. ఊహా క్రీడలు అంటే ఎప్పుడూ చూడని దయ్యాలు, దొంగలు, పులులు వంటి అంశాలను తమ ఆటలలో ఉపయోగించుకొని ఆడుతారు. ఒక వస్తువుని మరో వస్తువుగా భావించి ఆడుకునే దశ. కర్ర ముక్కను తుపాకీగా ఉపయోగించుకోవటం. పూర్వ బాల్య దశలో పిల్లలు ఆగకుండా అవలీలగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. పూర్వ బాల్య దశ సాంఘిక వికాసానికి పునాది ఏర్పరిచే దశ. పూర్వ బాల్య దశను ప్రాక్ ముఠా దశ అని, పూర్వ ముఠా దశ అని కూడా అంటారు. పూర్వ ముఠా దశ అంటే వీళ్ళు తల్లిదండ్రులు తర్వాత వాళ్ళ యొక్క సోదర సోదరీమణులు ఉంటారు కదా, వాళ్ళతోనే టైం గడుపుతారు, వాళ్ళ మధ్యలోనే ఉంటారు. వాళ్ళు బయట వాళ్ళతో పెద్ద పెద్ద సమూహంతో చేరరన్నమాట. కాబట్టి పూర్వముఠ లేక ప్రాక్ముఠ దశ అని ఈ పూర్వ బాల్య దశను పేర్కొంటారన్నమాట. శాశ్వత దంతాలు ఏర్పడే దశ కూడా పూర్వ బాల్య దశలోనే ప్రారంభం అవుతుంది. ఉత్తర బాల్య దశ 6 సంవత్సరముల నుండి 10 సంవత్సరముల వరకు ఉంటుంది. ఉత్తర బాల్య దశను పాఠశాల దశ అని కూడా అంటారు. సో ఇప్పుడు వీళ్ళు చక్కగా స్కూల్స్కి వెళ్తూ మనకి కనిపిస్తారనమాట. ఇక్కడితో 50 బిట్స్ అయిపోయాయి. నెక్స్ట్ కంటిన్యూ మళ్ళీ ఇంకొక వీడియోలో 50 బిట్స్ పెట్టడం జరుగుతుంది. ఇప్పటి వరకు దీన్ని ప్రాక్టీస్ చేసుకోండి. బిట్స్ వస్తే ప్రాబ్లం లేదు, వదిలేసేయండి. రాని బిట్ను బాగా ఎక్సర్సైజ్ చేయండి దాని మీద.
డిఎస్సికి టెక్స్ట్ బుక్లో ఉండే ప్రతి సెంటెన్స్ని పర్ఫెక్ట్గా చదువుకోవడం అనేది ఇంపార్టెంట్. సో నేను ప్రతి ఒక్క సెంటెన్స్ని మీకు బిట్ రూపంలో చేసి పెడుతున్నాను. సో do please subscribe చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. All the best to you all. Next DSC వేస్తారట లోకేష్ sir తొందరలోనే, ఇందాకే స్క్రోలింగ్ చూశాను. సో మీరు ఎంత ప్రాక్టీస్ చేసి ఎంత మంచిగా టైం వేస్ట్ చేసుకోకుండా కష్టపడితే అంత మంచిగా రిజల్ట్స్ వస్తాయి మీకు. So all the best to your journey. Bye, thank you.